మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
అది ఉన్నదాన మాకు సమస్య అదే సార్. అక్కడి నుంచి చిత్తలలోకి వెళ్ళి పాములు తేళ్ళు వస్తున్నాయి రోజు.
ప్రజా సమస్యలను పరిష్కరించాల్సిన బాధ్యత పాలకులది, అధికారులది. అయితే నందికొట్కూరు నియోజకవర్గ కేంద్రంలో మాత్రం అటు పాలకులు కావచ్చు, ఇటు అధికారులు కావచ్చు, తమ బాధ్యతను అయితే విస్మరించిన పరిస్థితి. ప్రస్తుతం నేను ఇక్కడ చూపిస్తున్న నందికొట్కూరు పట్టణంలోని నడిబొడ్డున ఉన్న 22వ వార్డులో ఇక్కడ నేను చూపిస్తున్న ఓ ప్రవేశ స్థలంలో పిచ్చి మొక్కలు ఏపుగా పెరిగిపోయి స్థానికులకు సమస్యలను సృష్టిస్తున్న పరిస్థితి. అయితే తమ సమస్యలను పరిష్కరించాలని స్థానికులు అటు పాలక వర్గానికి కావచ్చు, ఇటు అధికార యంత్రాంగానికి, అంటే ఏకంగా మున్సిపల్ కమిషనర్ కలిసి దాదాపుగా 7 నెలల కాలం గడుస్తున్నప్పటికీ కూడా ఈ సమస్య పరిష్కారానికి నోచుకోలేదు. ఈ నేపథ్యంలో ప్రస్తుతం ఈ సమస్యపై మనతో మాట్లాడేందుకు కొందరు స్థానికులు మనతో ఉన్నారు. వారితో మాట్లాడి వారి సమస్య ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ, మీ పేరు?
నా పేరు లక్ష్మీదేవి సార్.
అమ్మ, అసలు మీ సమస్య ఏమమ్మ అసలు?
మాకు ఇక్కడ చెట్లు ఖాళీ స్థలంలో కంప విరిచింది సార్. మాకు పిల్లలు ఉన్నారు, పాములు తేళ్ళు ఇండాలు లెక్క వస్తున్నాయి. మమ్మల్ని ఎవరు పట్టించుకుంటారు. మున్సిపల్ సార్ మేడం కాడికి పోయినాం. మేడం అని చెప్పినంత వరకు చెప్పింది, వాళ్ళకి చెప్పింది. వాళ్ళు ఏం చెప్పినారు ఏం కాదు. మళ్ళీ ఆ మేడం గురించి మాతో కదమ్మని మేడం చెప్పింది. మా ఉద్యోగాలు పోతే, మా జాబులు పోతే మేమేం చేయలేమని చెప్పింది. మళ్ళీ ఒకసారి కాడికి పోయినాం. సార్ వచ్చి వాళ్ళకి చెప్పినాడు, అమ్మ ఇవన్నీ తీసేయండి, పిల్లలకు పాములు తేళ్ళు ఉన్నాయి, ఇంటి పక్కలకి ఇబ్బంది పెట్టదని ఆ సార్ చెప్పినాడు. ఆ సార్ చెప్పిన సార్ కూడా ఏం చేస్తారు, మాకేం తెలియదమ్మా, మీరు మీరే మాట్లాడుకుని మా జాబులు పోతుంది ఆ సార్ చెప్పినారు సార్. మమ్మల్ని ఎవరు పట్టించుకోలేదు, మీ కాడికి వచ్చాం సార్ మేము.
అమ్మ, మీ పేరు?
కృష్ణవేణి సార్.
మీ సమస్య ఏమండి అసలు?
ఇగో ఇంటి ముందర ఇది ఉంది కదా సార్, అది ఉన్నదాన మాకు సమస్య అదే సార్. అక్కడి నుంచి చిత్తలలోకి వెళ్ళి పాములు తేళ్ళు వస్తున్నాయి రోజు. పాములు తేళ్ళు వస్తున్నాయి. మేము పనులకు పోతుంది డైలీ. సన్న పిల్లలు ఉన్నారు, తిరుగుతున్నారు ఇళ్ళల్లో దానిలలో తిరుగుతున్నాయి, పాములు వస్తున్నాయి అని చెప్తే మేము పట్టించుకోవడం లేదు. మేము మేడం కాడికి కూడా పోయి 2-3 సార్లు కలిసి వచ్చినాం సార్, అయినా కానీ ఎవరు పట్టించుకోలేదు మా గురించి.
మొత్తానికి గత 7 నెలలుగా తమ సమస్యను పరిష్కరించాలని 22వ వార్డు కాలనీ వాసులు అయితే మున్సిపల్ కార్యాలయం చుట్టూ పరిశీలన చేస్తున్న పరిస్థితి. అయినప్పటికీ కూడాను అటు పాలకవర్గం కావచ్చు, ఇటు అధికార యంత్రాంగం కావచ్చు, ఏమాత్రం స్పందన అయితే కురవడని పరిస్థితి. కనీసం ఇప్పటికైనా అధికారులు స్పందించి తమ సమస్యను పరిష్కరించి తమకు న్యాయం చేయాలని స్థానికులు కోరుతున్నారు. కెమెరా పర్సన్ వికాస్తో నందకిషోర్, సుమన్ టీవీ, నందికొట్కూరు పట్టణం నుంచి కర్నూలు ఉమ్మడి జిల్లాలో.